నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే బాబు.
శ్రీనివాస్ గారు, యాభై వేల ఎకరాలు ఏదో రాసిస్తా రాయలసీమ అన్నట్టుగా రాయలసీమలో యాభై వేల ఎకరాలకు పైగా ఎన్నికల ముందు భూసంతర్పణ చేశాడు జగన్మోహన్ రెడ్డి. నోటిఫికేషన్ వస్తుందని ముందే ఒక అంచనాకు వచ్చి ఫలానా తేదీలో రావచ్చని చెప్పేసి ఆలోగా ఈ తంతు మొత్తం పూర్తి చేశారు. తన వాళ్ళకి, తనకు కావాల్సిన వాళ్ళకి రకరకాల కంపెనీల పేరుతోటి, అది కూడా విద్యుత్ సంస్థల పేరుతోటి దాదాపుగా వందల వేల ఎకరాలు దోచిపెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ రేటుకి వినియోగదారుల మీద భారం పడేలాగా ఎక్కువ రేటుకి విద్యుత్ కొనేలాగా కూడా కొన్ని ఒప్పందాలు చేసుకుని మొత్తానికి తన వాళ్ళకి మేలు చేసుకొని రాష్ట్రానికి పూర్తి అన్యాయం చేశాడని చెప్పేసి అయితే క్లియర్గా ఈరోజు వార్తా కథనాలు వస్తున్నాయి. సో మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
That is Jaganmohan Reddy. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీ పైన ఏ ఆరోపణలు అయితే చేశారో అవే ఈరోజు అన్ని పనులు ఆయన అవే చేశాడు. ఏది గతంలో తెలుగుదేశం హయాంలో పీపీఏలను విమర్శించారు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్సు అది ఎలా చేసుకుంటారు మీరు, పాతికేళ్ల పాటు మీరు ఎలా ఇదే రేటుకి కొంటారు అని చెప్పి గందరగోళమైన విమర్శలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తరువాత ముఖ్యమంత్రి అయినాక పీపీఏలు చేసుకున్నాడు. అది కూడా ఇంకా ఎక్కువ రేట్లకి, ఇంకా ఎక్కువ సంవత్సరాలకి. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసింది చెప్పడు, చెప్పింది చెయ్యడు. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఏంటి, షెడ్యూల్ ప్రకటించడానికి కోడ్ అమల్లోకి రావడానికి ఒకరోజు ముందు దగ్గర దగ్గర పదిహేడు వేల ఎకరాలు ఎవరికి, ఇండోసోల్కి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు ఎవరికి, గ్రీన్ కోకి. ఇరవై నాలుగు గంటల్లో. అంటే రేపు షెడ్యూల్ వస్తుందనగా ఇవాళ పందారం నలభై ఎనిమిది గంటల్లో నువ్వు చెప్తున్నావు. ఏది నలభై ఎనిమిది గంటల్లో దగ్గర దగ్గర పాతిక వేల ఎకరాలు. అంటే ఏ విధంగా అధికార దుర్వినియోగం అంటే మళ్ళీ నేను ముఖ్యమంత్రి కాను అనే భయమా? ఇప్పుడు why not one seventy five అనే ఒక ధీమాతో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి కోడ్ రావడానికి ముందు దీపం ఉండగానే
అదే కోర్టు రావటానికి ముందే తొందర తొందరగా దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, ఇంకేముంది మునిగి కొంపలు మునిగిపోతున్నాయి, సర్దుకోండి సర్దుకోండి అనేటటువంటి రీతిలో ఇన్ని వేల ఎకరాలు ఇచ్చారంటే అంటే రేపటి రోజునకి నేను రాననే ఒక భయమేనా?
రాయలసీమని అమ్మేశాడా? రాయలసీమని ధారాదత్తం చేసినట్టే కదా. ఏదో అన్నావు, ఏంటి ఇది,
ఖచ్చితంగా రాసిస్తా రాయలసీమ అన్నట్టుగా.
ఏదో పాట
అవును, బాలకృష్ణ సాంగ్ ఒకటి ఉంది. సో ఈరోజు వార్తాపత్రికలు పెట్టిన హెడ్డింగ్ కూడా అవే.
రాసిస్తా. ఇప్పుడు ఇండోసోల్, ఇండోసోలా అది జగన్ సోలా? ఇప్పుడు ఏం పాతిక వేల ఎకరాలు ఎలా ఇస్తారు దానికి? ఇప్పుడు గతంలో చేసిన అగ్రిమెంటు మెగావాట్కి మూడు ఎకరాలు. ఇప్పుడు ఈ కోడ్కి ఒకరోజు ముందు మెగావాట్కి ఆరు ఎకరాలు ఇచ్చేశాడు. అంటే రెట్టింపు అన్నమాట.
అవును.
ఎవరిది ఇండోసోల్? ఇండోసోల్కి జగన్మోహన్ రెడ్డికి బంధం ఏంటి? ఇప్పుడు షిర్డీ సాయి ఎలక్ట్రికల్సా? ఎవరైనా? విశ్వేశ్వర్ రెడ్డి.
అవినాష్ రెడ్డికి ఏదో బంధువు అవుతాడని ఒక ప్రచారం ఉంది, నిజమో కాదో మనకు తెలియదు కానీ.
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ బినామీలుగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని రాసి చేసినట్టుగా కనపడుతుంది. ఇది దీన్ని ఏంటంటే మనం ఇయే నేరాలు, ఇదే ఘోరాలు తండ్రి హయాంలో కూడా మనం చూసాం. ఎప్పుడు అది క్విడ్ ప్రోకో వన్ పాయింట్ ఓనా, దానికి కొంతమంది ఐఏఎస్లు జైళ్ళకు వెళ్ళారు. అప్పుడు ఇదే భాగవతం ఏంటి, అప్పుడు వాన్ పిక్కి ఎన్ని ఎకరాలు, ఇరవై ఎనిమిది వేల ఎకరాలు రాసి ఇచ్చేశారని
అవును, తీరం తీరమే రాసిచ్చారు కదా.
నిబంధనలు బేఖాతరు చేసేసి అప్పుడు ఆ నిమ్మగడ్డ ప్రసాద్ వీళ్ళందరూ కూడా జైళ్ళకు వెళ్ళారు. అప్పుడు బీపీ ఆచార్య, ఈ భూములు ఇచ్చినటువంటి ఆయన, శ్రీలక్ష్మి, విడి రాజగోపాల్,
అంటే ఇవి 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 ప్రభుత్వ భూములా లేదంటే మేము సేకరణ చేసి మీకు ఇస్తామనేటటువంటి ఒప్పందమా? క్లియర్గా లోతుకి వెళ్తే
అంటే రెండు ఉంటాయి దానిలో. ఏది
కొంత ప్రభుత్వం కొంత సేకరణ చేసి ఇవ్వాలి.
తక్కువ ధరకు వాళ్ళు కొనుక్కుంటారు. ఏది ఇప్పుడు ఇవాళ ఐదు లక్షలకి ఎకరం, ఎక్కడన్నా ఎకరం ఐదు లక్షలకు ఉందా?
లేదు కదా.
ముప్పై ఐదు వేలకి ఎకరం, ఎకరం ముప్పై ఐదు వేలు చొప్పున నువ్వు లీజుకి ఇచ్చావంటే ఇండోసోల్కి ఏమని చెప్పాలా? అంత తక్కువ ధరకు నీకు ఎక్కడన్నా దొరుకుతుందా? అంటే రైతుల నోళ్ళు కొట్టి ఈ గద్దలకి మేపడమా? మనం ఇప్పుడు ఇండోసోలే కాదు, ఇప్పుడు ఏంటి గ్రీన్ కో, గ్రీన్ కోకి పంతొమ్మిది వందల యాభై ఎకరాలు మొన్న రాసి ఇచ్చాడు, మొత్తం ఏడు వేల ఎకరాలు ఇచ్చారు గ్రీన్ కోకి. ఎవరిది గ్రీన్ కో? చలమల శెట్టి అనిల, సునీల్ తమ్ముడు, సునీల్ తమ్ముడు కంపెనీ అన్నమాట.
సునీల్ కాకినాడ ఎంపీ అభ్యర్థి.
చలమల శెట్టి సునీల్ నీ క్యాండిడేటు,
అది కూడా ఒకరోజు ముందట కదా. ప్రస్తుతం వార్తా కథనాలు బట్టి చూస్తే ఒకరోజు ముందు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు ఒకరోజు ముందు ఇచ్చింది, మొత్తం ఏడు వేల ఎకరాలు. గ్రీన్ కో, గ్రీన్ కోనా అది జగన్ కోనా? ఇప్పుడు ఇదే కదా చర్చ. అంటే ఏంటి, అతను ఇది రాసిస్తేనే నీ తర పార్టీ తరపున కంటెస్ట్ చేస్తానన్నాడా? మొన్నటిదాకా ఏం జరిగిందంటే తన పార్టీ తరపున అభ్యర్థులుగా కంటెస్ట్ చేయాలంటే నూట ఎనభై కోట్లని, నూట నలభై కోట్లు డిపాజిట్ చేయటం ఇట్లా జరిగిన దీంట్లో ఇప్పుడు అభ్యర్థులు దొరక్క ఈ వేల ఎకరాలు ఆ కంపెనీలకు రాసిస్తే వాళ్ళు పోటీ చేసేటట్ట. ఈ క్విడ్ ప్రోకో, ఈ టూ పాయింట్ ఓ ఇది రేపొద్దున దీనికి జైళ్ళకు వెళ్ళేది ఎవరు? రాబోయే ప్రభుత్వం దీనిపైన విచారణ జరిపిస్తే బలయ్యేది నాయకులు కాదు, ఆ నోట్ ఫైల్స్ రాసిన వాళ్ళు, ఆ సంతకాలు పెట్టినటువంటి, ఆ జీవోలు ఇచ్చినటువంటి ఐఏఎస్లు మన కళ్ళ ముందే కనపడుతున్నారు కదా. విడి రాజగోపాల్, శ్రీలక్ష్మి, బీపీ ఆచార్య గత జగన్మోహన్ రెడ్డి నిర్వాకాలకు బలైతే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి నిర్వాకాలకు బలయ్యే ఐఏఎస్లు ఎవరు?
ఐదేళ్లుండే రాజకీయ నాయకుడి కోసం ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళ ముప్పై ఏళ్ల సర్వీస్ని పణంగా పెడుతున్నారే. ఇప్పుడు భూమి కేటాయింపులు కంపెనీలకి దానికి ఒక నిబంధనలు ఉంటాయి. ఏంటి, ఒక ఎకరం నీకు భూమి ఇస్తే నువ్వు ఇన్ని ఉద్యోగాలు యువతకి కల్పించాలి. ఒక మెగావాట్ నీ కంపెనీ ఉత్పత్తి చేస్తే దానికి సరిపోయేటట్టుగా నీకు ఇన్ని ఎకరాలు భూమి, ఏది ఇప్పుడు ఈ సోలార్ కావచ్చు, ఈ విండ్ పవర్ ప్లాంట్స్, వీటిల్లో టీఎం మనకి మెగావాట్కి ఇంత అని చెప్పి ఇస్తాం. మనం చెప్పుకున్నాం కదా, ఏది రెండేళ్ల క్రితం మెగావాట్కి మూడు ఎకరాలు ఇవ్వడం ఏంటి, ఇవాళ ఎలక్షన్కి ఒక రోజు ముందు మెగావాట్కి ఆరు ఎకరాలు. నీకు అక్కడ ఆ పందారమే తెలిసిపోతుంది కదా. తెగనమ్మారన్నమాట. ఏంటి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే ఇదే. దీనివల్ల ఏం జరుగుతుంది, నీకెంత నాకెంత, నీకు నేను ఏడు వేల ఎకరాలు ఇచ్చాను కాబట్టి నువ్వు నా పార్టీకి విరాళాలు ఇస్తావా, ఎలక్టోరల్ బాండ్స్ కొంటారా? ఇప్పుడు మనం చూసాం ఇవాళ ఎలక్టోరల్ బాండ్స్ అదొక పెద్ద కుంభకోణం అయిపోయిన పరిస్థితుల్లో మనకు తెలిసి మరి విశ్వేశ్వరరెడ్డి కంపెనీ ఏం కొనలా వైసీపీ ఎలక్టోరల్ బాండ్స్, ఏది ఇండోసోలా లేకపోతే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు కొనలేదన్నమాట, మిగతా వాళ్ళంతా కొన్నారు. ఇప్పుడు ఈయనకి కూడా వచ్చినాయి కదా, దగ్గర దగ్గర మూడు వందల నలభై కోట్లు ఏమో ఎలక్ట్రల్ బాండ్స్ కళ్ళ ముందే కనపడుతున్నాయి వైసీపీకి వచ్చిన దీంట్లో. భూములు తీసుకోండి, మా పార్టీలో ఎలక్టోరల్ బాండ్స్ కొనండి, ఇదేంటి బయటకు కనపడేది. బయటికి కనపడని మొత్తాల్లో మళ్ళా నల్ల డబ్బు చేతులు మారుతున్న పరిస్థితుల్లో వీటన్నిటిపైన రేపు రాబోయే ప్రభుత్వం ఉన్నత స్థాయిలో దర్యాప్తు జరిపిస్తే గనక మొత్తం భాగోతాలన్నీ బయటకు వస్తాయన్నమాట. ఇప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో నీకు గుర్తుండే ఉంటుంది, క్యాబినెట్ జరుగుతూ ఉన్నప్పుడు టేబుల్ ఎజెండా అనేవాళ్ళు. టేబుల్ ఎజెండా అంటే మనకి క్యాబినెట్, ప్రతి క్యాబినెట్కి ఒక ఎజెండా రూపొందిస్తారు. ఆ మంత్రులందరికీ అది సర్క్యులేట్ చేస్తారు. పోర్ట్ఫోలియోలు ఐఏఎస్లు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఏ అంశం చర్చకు వస్తుంది రాసుకుంటారు కూర్చుని. అందులో కాకుండా అప్పటికప్పుడు ఏం చేసేవాళ్ళు, ఇలాంటి ఈ భూ కేటాయింపులు క్విడ్ ప్రోకో టేబుల్ ఎజెండా అని పెట్టేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాన్న టైంలో టేబుల్ ఎజెండా అల్లరపాలైంది కాబట్టి ఇప్పుడు కొత్త పదం తీసుకున్నాడు. ఏంటది? Short circulation, cabinet short circulation agenda అన్నమాట. ఇప్పుడు ఇది ఏది, ఇది ఆన్లైన్లోనే క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చేసింది.
ఇప్పుడు ఇండోసోల్కి ఇచ్చినటువంటి ఆ భూములు పదిహేడు వేల ఎకరాలు కావచ్చు, గ్రీన్ కో ఇచ్చినటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు కావచ్చు, క్యాబినెట్ షార్ట్ సర్క్యులేషన్ ఆమోదం అన్నమాట. కొత్త పదం ఒకటి వదిలాడు, ఏదో షార్ట్ సర్క్యూట్ లాగా, పవర్ కనుక షార్ట్ సర్క్యూట్ అయినట్టు క్యాబినెట్ కూడా షార్ట్ సర్క్యులేషన్. వీటన్నిటికీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం మారితే మొత్తం లొసుగులన్నీ బయటకు వస్తాయి.